వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చాలా ప్రాంతాల్లో సాయంత్రం, రాత్రి సమయాల్లో, అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు నుంచి కూడా గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా పలు భాగాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అలాగే కోస్తాలోని మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు, అలాగే తెలంగాణలోని ఏపీకి ఆనుకుని ఉన్న జిల్లాల్లో పలు చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ఉదయం సమయంలో కానీ మధ్యాహ్నం సమయంలో కానీ ఎండల తీవ్రత, ఉక్కపోత అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ సాయంత్రం సమయానికి, రాత్రి సమయానికి, అలాగే రేపు తెల్లవారుజామున సమయానికి చాలా ప్రాంతాల్లో వాతావరణం మారి ఒక్కసారిగా వర్షాలు తీవ్రత మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు అధికంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే ఈరోజు మాత్రం ఎక్కువగా రాయలసీమలో వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలే అధికంగా ఉన్నాయి. కర్నూలు జిల్లా కానీ, అలాగే నంద్యాల జిల్లా కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా ఇటు ముఖ్యంగా తిరుపతి జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక 2 గంటల పాటు తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఉదాహరణకు మీ ఇంటి ఎదురుగా భారీ వర్షం ఉంటే మీ ఇంట్లో అసలు వర్షం ఉండదు. మీ పక్క గ్రామంలో భారీ వర్షం ఉంటే మీ గ్రామంలో వర్షం ఉండకపోవచ్చు. కాబట్టి ఈ వర్షం అనేది అక్కడక్కడ పలు ప్రాంతాల్లో మాత్రం ఉంటుంది. కానీ ఎక్కడైతే పడుతుందో తీవ్రమైన వర్షాలు విధ్వంసం చూపించే అవకాశం అయితే ఉంది. ఇక సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడ పలు భాగాల్లో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే సత్యసాయి, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, అన్నమయ్య జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఈరోజు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అయినా రేపు ఎల్లుండి నమోదు అవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో మనకి ఖచ్చితంగా ఈ రోజు నుంచి వర్షాలు మొదలవుతాయి. ఈ రోజు ఒకవేళ ఏమైనా మిస్ అయినా కానీ రేపు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం ప్లేసెస్లో ఈరోజు సాయంత్రం, రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. పూర్తిగా కూడా ఉక్కపోత అధికంగా ఉంటుంది. కాబట్టి కొంచెం పగటిపూట ఉష్ణోగ్రతలు అధికంగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. సాయంత్రం సమయానికి ఒక్కసారిగా రాత్రి సమయానికి వాతావరణం మారే అవకాశం ఉంది. ఇక అనకాపల్లి జిల్లా కానీ, విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. పలు ప్రాంతాల్లో కొంచెం ఉరుముల తీవ్రత కానీ పిడుగుల తీవ్రత కానీ అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు దాదాపు అన్ని జిల్లాలకు కూడా సమానమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు ఒక జిల్లాలో ఒక 100 గ్రామాలుంటే ఒక 30 గ్రామాల నుంచి 40 గ్రామాలు ఒక జిల్లాలో, ఒక 20 గ్రామాల నుంచి 30 గ్రామాలు ఇంకొక జిల్లాలో, ఒక 10 గ్రామాల్లో ఇంకొక జిల్లాలో, అలాగా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు దాదాపు ఇప్పుడు చెప్పిన అన్ని జిల్లాల్లో కూడా నమోదవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఏపీలోని అన్ని ప్రాంతాలకు కూడా సమానమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కడైతే పడుతుందో అక్కడ భారీ వర్షం ఉంటుంది. పడని చోట రేపు లేదా ఎల్లుండి కూడా పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే ఎండల్ని చూసి మోసపోకండి. సాయంత్రం సమయానికి ఒక్కసారిగా వాతావరణం మారబోతుంది. రాత్రి సమయానికి ఇంకొన్ని ప్రాంతాల్లో వాతావరణం మారి వర్షాలు తీవ్రత జోరు పూర్తిగా కూడా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు ఇలాంటి ప్రాంతాలు కానీ, నంద్యాల కానీ, అనంతపురం కానీ, తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు పెరుగుదలకు స్పష్టమైన అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే రాయలసీమ గురించి మనం సపరేట్గా కొన్ని వీడియోస్లో చెప్తూనే ఉన్నాం. 8వ తారీఖు నుంచి 14 మధ్యలో మనకి కనీసం 3 రోజుల నుంచి 5 రోజుల వరకు వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయని గత కొన్ని వీడియోస్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఆ విధంగానే రాయలసీమలో వర్షాలు అయితే ఈరోజు నుంచి కూడా ఖచ్చితంగా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో పగటిపూట భారీగా ఎండలు ఉంటాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఉక్కపోత కూడా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మనం చూసుకుంటే సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో ఏదైతే ఏపీని ఆనుకుని ఉన్న జిల్లాలు ఉన్నాయో, ఆ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదు అవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, అలాగే రంగారెడ్డి ఇలాంటి ప్రాంతాల్లో మనకి హైదరాబాద్లోని పలు ప్రాంతాలు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పలు చోట్ల నమోదు అవటానికి అవకాశాలు సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఆల్రెడీ ఇప్పటికే చెప్పుకున్నాం, రెండో వారంతో నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ అయితే ఉంటుంది. కాబట్టి మనకి దీపావళికి పూర్తిగా కూడా ఈశాన్య ఋతుపవనాలు రాబోతున్నాయి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన దగ్గర నుంచి కూడా తమిళనాడు, శ్రీలంకతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర, తూర్పు రాయలసీమలో తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదల్ని ఖచ్చితంగా చూడటానికి అవకాశం అయితే ఉంది. అలాగే మూడో వారం ఒక భారీ అల్పపీడనం ఏర్పడటానికి దక్షిణ బంగాళాఖాతంలో అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ అల్పపీడనం గురించి మీకు రానున్న వీడియోస్లో తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి మనకి మూడో వారం, నాలుగో వారం, ఇక నవంబర్, డిసెంబర్ వరుస అల్పపీడనాలు మనకి తమిళనాడు వైపుగా కానీ, అలాగే ఇటు నెల్లూరు వైపుగా కానీ, అలాగే శ్రీలంక వైపుగా ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి దాని గురించి నేను మీ అందరికీ కూడా రానున్న రోజుల్లో వీడియోస్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి 2025వ సంవత్సరం పూర్తిగా కూడా నైరుతి ఋతుపవనాలకు మరొక వారం రోజుల్లో బ్రేక్ పడబోతుంది. ఆ తర్వాత ఈశాన్య ఋతుపవనాలు ప్రభావంతో మనకి ముఖ్యంగా నెల్లూరు, అలాగే ఇటు ఒంగోలు, బాపట్లతో పాటుగా తిరుపతి, చిత్తూరు, కడప, అలాగే ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో రానున్న రోజుల్లో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలు ఉండబోతున్నాయి. రైతులకి ఈ సంవత్సరం కూడా పూర్తిగా వర్షాల వల్ల నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని గురించి మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలతో పాటుగా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈరోజు ఒక్కసారిగా వాతావరణం మారబోతుంది. ఉదయం, మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుడిని చూసి నమ్మి మోసపోకండి. సాయంత్రం, రాత్రి సమయాల్లో చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.